ఎందుకంటే మానవుని యొక్క పాపం నుండి ప్రభువు మనలందరినీ తన శిలువ రక్తము ద్వారా విడిపించిన రోజు ఈరోజు. స్తోత్రం, హల్లెలూయా. ఆయన సిలువలో పలికిన కొన్ని మాటలను బైబిల్ పండితులు 7 మాటలుగా వాటిని కూర్చి క్రైస్తవ ప్రపంచానికి ఇవ్వటం జరిగింది. అప్పటి నుండి ప్రపంచమంతా కూడా యేసుక్రీస్తు ప్రభుల వారు సిలువలో పలికిన మాటలను ధ్యానం చేస్తూ ఆ మాటలను అనేక విధాలుగా వివరిస్తూ వస్తున్నారు. అందులో భాగంగా మనం కూడా ఈరోజు ఈ రీతిగా చేరటం జరిగింది. అసలు యేసు ప్రభుల వారు ఎందుకు సిలువలో ఆయన చనిపోవలసి వచ్చింది అనే విషయాన్ని ముందుగా మనం తెలుసుకోవాలి. వాక్యం వినటానికి ముందు యేసు సిలువ శిక్షను భరించడానికి గల కారణం ఏంటో మనం తెలుసుకోవాలి. మీలో ఎవరైనా కొంచెం ఆలోచన ఉన్నవాళ్ళు చెప్పండి, యేసు సిలువలో చనిపోవటానికి గల మొదటి కారణం ఏంటి? ఏమైనా ఐడియా ఉందా? ఏం లేదా? మీరు చెప్తే మేము వింటాం, విని మర్చిపోతాం, మళ్ళా సంవత్సరానికి గుర్తు ఉంటే చెబుతాం, లేకపోతే లేదు. వినాలి. యేసు సిలువలో చనిపోవటానికి మొదటి కారణం ఏంటంటే, ఏదెను తోటలో తెగిపోయిన బంధాన్ని ఏకం చేయాలి. అది మొదటి కారణం. తన కుమారుడు ఏదెను తోటలో నుంచి గెంటి వేయబడ్డాడు. ఆదామును తిరిగి, ఆదాముల యొక్క సంతానమును తిరిగి ఏకం చేయటానికి యేసు ప్రభుల వారు సిలువలో వేలాడటానికి మొదటి కారణం. రెండవ కారణం ఏంటంటే, దేవుని సేవకులు లేక ప్రవక్తలు ప్రవచించిన ప్రవచనాలన్నీ కూడా నెరవేర్చబడటానికి యేసు ప్రభుల వారు సిలువలో చనిపోవలసి వచ్చింది. మూడవ మాట, మూడవ కారణం, యేసు ప్రభుల వారు సాతాను యొక్క సమాధిని, సాతాను యొక్క క్రియలను సమాధి చేయడానికి యేసు ప్రభుల వారు సిలువలో చనిపోవలసి వచ్చింది. నాలుగవది, యేసు ప్రభుల వారు సిలువలో చనిపోవటానికి గల నాలుగవ కారణం ఏంటంటే, నిత్య జీవమును మనందరికీ ఇవ్వాలి అంటే, లేక మనమందరం అది పొందాలి అంటే యేసు ప్రభుల వారు సిలువలో చనిపోవాలి. ఆమేన్. చాలా కారణాలు ఉన్నాయి, వాటిలో ప్రాముఖ్యమైన మాత్రమే నేను చెప్పాను.
అయితే యేసుక్రీస్తు ప్రభుల వారిని సిలువ వేయటానికి ఏర్పాటు చేసిన స్థలం కపాలమనబడిన స్థలం. పేరు చెప్పండి ఒకసారి, గట్టిగా చెప్పండి. కొందరు తపాలం అంటున్నారు, ఏమన్నారు? అదిగో చూడండి, తపాలం అంటారు. కపాలము ఏంటి? కపాలం అంటే పుర్రె ఆకారము కలిగిన స్థలం. ఆ స్థలములో యేసు ప్రభును సిలువ వేయటానికి ఆనాది అధికారులు, రాజులు, ప్రధానులు అందరూ కూడా తీర్మానం చేశారు. ఎందుకంటే అది చాలా ఎత్తైన ప్రాంతం. ఆ ప్రాంతంలో, ఆ పరిసరాలలో ఆ కపాలమనబడిన గోల్గత చాలా ఎత్తైన ప్రాంతం. ఆ ప్రాంతంలోనే ప్రజలందరూ చూస్తుండగా యేసు ప్రభును సిలువ వేయటానికి తీసుకెళ్లారు. సిలువ వేయటానికి తీసుకెళ్తున్న విధానం ఎలాగుంది అంటే, ఏదో రహస్యంగా తీసుకెళదాం అన్నట్టుగా తీసుకెళ్ళలేదు. ఒక వ్యక్తిని చంపాలి, ఒక వ్యక్తిని దోషిని చేయాలి, ఒక వ్యక్తిని అరెస్టు చేయాలంటే ఏదో రహస్యంగా చేస్తే ఏదో విధంగా మభ్యపెట్టవచ్చు అన్నట్లుగా చాలామంది ఆలోచిస్తారు. ఈ మధ్య కాలంలో అజయ్ బాబు అని ఒక బ్రదర్ని తీసుకెళ్ళి, పాస్టర్ని తీసుకెళ్ళి జైల్లో వేశారు. ఏ స్టేషన్కి వెళ్ళి అడిగినా మాకు తెలియదు అంటున్నారు. తీసుకెళ్ళిందేమో పోలీసులు. వాళ్ళని అడుగుతుంటే సమాధానం చెప్పట్లేదు. రహస్యంగా తీసుకెళ్ళాడు. కానీ యేసు ప్రభుని అలా కాదు, బహిరంగంగానే ప్రజలందరూ చూస్తూ ఉండగానే యెరూషలేము పురవీధుల వెంట బరువైన సిలువను ఆయన మీద వేసి తీసుకెళ్తూ ఉన్నారు. ప్రజలందరూ చూస్తూ ఉన్నారు. ఏదో రహస్యంగా జరిగిన కార్యక్రమం కాదు ఇది. ప్రజలందరి ఎదుట ప్రధానులు, యాజకులు, సైన్యాధిపతులు, అధికారులు అందరూ కలిసి ఈ సిలువ శిక్షను అమలు చేయటం జరిగింది. యేసుక్రీస్తు ప్రభుల వారు సిలువ వేసినప్పుడు, సిలువ వేయబడినప్పుడు ఆయన పక్కన ఇద్దరు దొంగలు ఉన్నారు. ఎంతమంది ఉన్నారు చెప్పండి? ఎంతమంది ఉన్నారు చెప్పండి? ఈరోజు ఎంతమంది ఉన్నారు యేసు ప్రభు సిలువ వేస్తున్నప్పుడు? చూడు పలకలే. వాళ్ళిద్దరేమో దొంగలే, వాళ్ళిద్దరైతే దొంగలే, మనం మాత్రం కాదు కదా. యేసుక్రీస్తు ప్రభుల వారు సిలువ వేస్తున్న సమయం ఇద్దరి దొంగల మధ్యలో సిలువ వేయబడితే, నేడు సంఘములో ఎంతో మంది ముందర సిలువ వేయబడుతున్నాడు ఆయన.
నువ్వు నేను దొంగ కాదా? మనం అబద్ధికులం కాదా? మన నేరస్తులం కాదా? మన బ్రతుకులో మనం ఒక్కసారి చూసుకుంటే మన మీద మనకి అసహ్యం వేసే జీవితం మనది. అయినా యేసుక్రీస్తు ప్రభుల వారు మనల్ని చేయి విడిచిపెట్టలేదు. స్తోత్రం చెప్పండి. అది ఆయన ప్రేమ. ఇద్దరు దొంగల మధ్యలో ఒక నేరస్తుడిగా, ఒక దొంగగా ఆయన సిలువ వేయబడడం జరిగింది. ప్రజలందరూ అక్కడ గమనిస్తున్నారు, అందరూ కూడా కేకలేస్తున్నారు. ఓ, ఒక నేరస్తుని, ఒక బందిపోటుని, ఒక భయంకరమైన కరడు కట్టిన వంచకుణ్ణి మేము సిలువ వేశాము అన్న కేకలే అక్కడ వినబడుతున్నాయి. కొంతసేపటికి దాదాపుగా అందరూ మౌనం అయిపోయారు. అందరూ మౌనమైనప్పుడు యేసుక్రీస్తు ప్రభుల వారు మాట్లాడడం ప్రారంభించారు. అంతవరకు ఆయన నోరు కదపలేదు. బైబిల్ చెప్తుంది, బొచ్చు కత్తిరించు వాని యొద్ద గొర్రె పిల్ల మౌనముగా ఉన్నట్లు యేసు మౌని అయిపోయాడు. ఒక్క మాట కూడా చెప్పలేదు. సిలువలో యేసుక్రీస్తు ప్రభుల వారు మొదటి మాటగా, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనక వీరిని క్షమించమని మొదటి మాటగా పలికారు. ఈ మాట పలకడానికి గల కారణం ఏంటంటే, ఇది ప్రవచనము నెరవేర్పు కొరకే దేవుడు పలికాడు. ఆయన ఏ మాట అయితే చెప్పాడో, మీ శత్రువుల కొరకు మీరు ప్రార్థన చేయండి, మిమ్మల్ని హింసించిన వారి కొరకు మీరు ప్రార్థన చేయండి, వారిని క్షమించండి. ఈ రీతిగా ఆయన చెప్పిన మాటలన్నీ కూడా నెరవేర్చడానికి యేసు ప్రభుల వారు మాట్లాడుతున్నారు. ఆయన చెప్పిన మాట చెప్పండి ఇప్పుడు, వీరేమి చేస్తున్నారో అక్కడ సిలువ వేసే వాళ్ళకు తెలియదా? పెడిగుత్తులు గుద్దే వారికి తెలియదా? కొరడా దెబ్బలు కొట్టే వారికి తెలియదా? గడ్డ పెంటుకలు పెరికేస్తున్న వారికి ఆయన నిరపరాధి అని తెలియదా? మరి ఆయన చెంప మీద కొడుతున్న వారికి ఆయన నిరపరాధి అని తెలియదా? నేరము మోపిన వారికి తెలియదా? కేకలు వేసిన వారికి తెలియదా? ఉమ్మి వేసిన వారికి తెలియదా ఆయన నిరపరాధని? అందరికీ తెలుసు. తెలిసిన యేసు ప్రభుల వారు చేస్తున్న అద్భుతమైన ప్రార్థన, వీరేమి చేయుచున్నారో. అక్కడ అందరూ వంచకులే, అందరూ దుర్మార్గులే, అందరూ నేరస్తులే. యేసు ప్రభుల వారు ఆయన శరీరధారిగా ఉన్న రోజుల్లో ఒక అద్భుతమైన సందర్భాన్ని మీకు గుర్తు చేస్తారు. సరిగ్గా తెల్లవారుజామున ప్రార్థన ముగించుకొని యేసు ప్రభుల వారు బయటకు వచ్చారు. బయటికి రాగానే కొంతమంది రాళ్ళు తీసుకొని వచ్చారు.
రాళ్ళు తీసుకొని వచ్చి ఒక సహోదరిని వారి మధ్యలో పెట్టి పాపం చేస్తుండగా ఈ అమ్మాయి పట్టుబడింది. మోషే ధర్మశాస్త్ర ప్రకారము రాళ్లతో కొట్టి చంపాలి అని రాయబడింది కదా, ఇప్పుడు మీరేమంటారని చెప్పి యేసు ప్రభుని అడగడం మొదలుపెట్టారు. అప్పుడు యేసు ప్రభుల వారు అన్నారు, మీలో పాపము చేయని వాడు మొదట ఆమె మీద రాయి వేయమన్నాడు. ఎంతమంది రాళ్ళు వేశారు? మీ బైబిల్లో ఎంతమంది రాళ్ళు వేశారు? ఒక్కరు కూడా రాళ్ళు వేయలేదు. అందరూ వాళ్ళ రాళ్ళు వదిలేసి వారి దారిని వాళ్ళు వెళ్ళిపోయారు. యేసు ప్రభువులు వారు అన్నారు, అమ్మా ఎవరు నిన్ను కొట్టలేదా? ఎవరు నన్ను కొట్టలేదు అంటే అర్థం ఏంటి? అక్కడ అందరూ పాపము చేసిన వారే. కేకలు వేసిన వాళ్ళు పాపం చేశారు, సిలువ శిక్ష వేసిన వాళ్ళు పాపం చేశారు, పిడిగుద్దులు గుద్దిన వాళ్ళు పాపం చేశారు, కోడాలతో కొట్టిన వాళ్ళు పాపం చేశారు. ఈ రీతిగా అక్కడ ఉంటున్న వాళ్ళందరూ మనతో కూడా కలిపి అందరూ పాపం చేసిన వారమే. పాపము లేని పరిశుద్ధుడు యేసు ప్రభుల వారు ఒక్కరే. చప్పట్లు కొట్టి ప్రభుని కనపడదాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఆయన పలుకుతున్న మాట, వీరేం చేస్తున్నారో నీకు తెలియదా? నీకు తెలియదా నువ్వు చేస్తున్న పాపం ఏంటో? ఇక్కడ కూర్చున్న వాళ్ళకి తెలియదా? బైబిల్ చదవకపోతే పాపమని, ప్రార్థన చేయకపోతే పాపమని, క్రమం పాటించకపోతే పాపమని తెలియదా? అందరికీ తెలుసు. అబద్ధం ఆడితే పాపమని, మోసం చేస్తే పాపమని, వడ్డీకి ఇస్తే పాపమని అన్నీ తెలుసు. కానీ వడ్డీలకి ఇస్తారు, మోసం చేస్తారు, అన్యాయం చేస్తారు, అన్ని పనులు ఉన్నాయి. అయితే దేవుడు అంటున్నాడు, వీరేం చేస్తున్నారు వీరు ఎరుగరు గనక. ఆమేన్, హల్లెలూయా. నా ప్రియమైన దేవుని సంగమా, మీకు గుర్తు చేస్తున్నా, మనమందరం పాపం చేసిన నేటికి మనం క్షమించబడుతూ ఉన్నామంటే ఆ పరలోకపు తండ్రి తండ్రి యొద్ద విజ్ఞాపన చేస్తున్నారు. ఏమని? వీరేమి చేస్తున్నారో వీరు ఎరుగరు. వీరేం చేస్తున్నారో వీరు ఎరుగరు. నువ్వేం చేసినా ఎరగవని ఆయన ప్రార్థన చేస్తున్నాడు. ఎందుకంటే ఈ ప్రార్థన ద్వారా లేక ఈ ప్రసంగం ద్వారా దేవుడు ఎంతో మందిని మార్చినట్టుగా బైబిల్ ఆధారాలు ఉన్నాయి. బైబిల్ ఒక సందర్భాన్ని చూడండి. అపొస్తలుల కార్యములు 2వ అధ్యాయం, 3వ అధ్యాయం.
17వ వచనం చదువుదాం.
సహోదరులారా, మీరును మీ అధికారులను తెలియక చేసి
సహోదరులారా, మీరును మీ అధికారులను తెలియక చేసితిరని
నాకు తెలియను.
పేతురు ప్రార్థన చేస్తున్నాడు, ప్రసంగిస్తున్నాడు. క్షమించండి, ప్రార్థన కాదు, ప్రసంగం చేస్తున్నాడు. ఈ ప్రసంగం విన్న వాళ్ళందరికీ కూడా గాయమైంది, గుచ్చుకుంది మనసులో. నేను తెలిసే చేశాం, కానీ వీళ్ళేం చెప్తున్నారు, తెలియక చేశారన్నారు. ఈ బోధకుడు ఏం చెప్తున్నాడు, మీరు తెలియక చేశారు, మీరు మీ అధికారులు తెలియక చేశారు, మీకు తెలియదు గనక క్షమించబడుతూ ఉన్నారు. ఆమేన్. ఈ ప్రసంగం విన్న వాళ్ళందరూ కూడా మారు మనసు పొందినట్టుగా బైబిల్ చెప్తుంది. ఒకసారి మీరు పేపర్ తిప్పి చూడండి, పేపర్ తిప్పి చూడండి. 4వ అధ్యాయం 4వ వచనంలో, వాక్యము వినిన వారందరిలో అనేకులు నమ్మిరి, వారిలో పురుషుల సంఖ్య ఇంచుమించు ఒక్క ప్రసంగముతో. ఏంటన్నమాట, వీరేం చేస్తున్నారు, వీరు ఎరుగరు అనే ఒక్క ప్రసంగంతో అనేకులు మార్పు చెందారు. ఇంచుమించు 5,000 మంది పురుషులు మార్పు చెందారు. క్షమాపణ. అయ్యా, మనం క్షమించబడాలంటే మనం క్షమించాలి. మనం క్షమించబడాలి అంటే యేసుక్రీస్తు ప్రభుల వారు మన కొరకు క్షమించమని ప్రార్థన చేస్తున్నాడు. ఆ క్షమాపణ నీకు నాకు వర్తించాలంటే మనం క్షమించే వారంగా ఉండాలి. పరలోక ప్రార్థనలో అది రాయబడింది, మేము క్షమించిన ప్రకారం మా అపరాధములను క్షమించుము. ఒక భర్త భార్యను ఎప్పుడు చెప్పేవాడట, నీకు మర్యాదలు చెప్తున్నా, ప్రార్థనకు వెళ్ళొద్దాం. ఆమె అంటది, అయ్యా నాకు ప్రార్థన చేసుకోకపోతే మనసు బాగుండదు, వెళ్ళి వాక్యం విని వస్తాను అని చెప్పింది. ఒకసారి బాగుంటాడు, ఒకసారి బాగుండడు. పాపం ఒకసారి ఫుల్గా మందేసాడు, ఆమ్లెట్ తినాలనిపించింది అయ్యగారికి. ఏమేమో చర్చికి వెళ్ళిపోయింది. బాగా విపరీతం కోపం వచ్చింది, ఫుల్గా తాగేశాడు. ఇది మాటలతో చెప్పే విధంగా చెప్తే వినేలా లేదు, దీన్ని ఎలాగైనా సరే చంపేయాల. తాగినోడు ఏం చేస్తాడో తెలియదు, ఎలా చేస్తాడో కూడా తెలియదు, దీన్ని చంపేయాలని తీర్మానం చేసుకున్నాడు.
సరే, ప్రార్థన కొంచెం ఆలస్యమైంది. అనుకున్న టయానికి ఏ పాస్టర్ కూడా వదిలిపెట్టాడు. నాలాంటిడైతే అసలే వదిలిపెట్టాడు. ఆలస్యమైంది. ఆలస్యమైతే ఆమె రాగానే ఆమెను ఒక యేసు చెంపదెబ్బ కొట్టేశాడు. తన చేతిలో ఏముంటే దాన్ని కొట్టడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఒక కత్తి దొరికింది. భార్యను చంపాలి. బాగా కసి మీద ఉన్నాడు, పగతో ఉన్నాడు, కోపంతో ఉన్నాడు, చంపేయాలి. అయ్యోడు ఈయన తాగాడు, చంపేస్తాడేమో అని ప్రాకులాడుతుంది ఆమె. అక్కడ ఇక్కడ ఆ గది ఈ గది మొత్తం మీద పరుగులాడుతుంది. ఒక ఆలోచన వచ్చింది, ఎక్కడికి వెళ్ళినా ఏ గదిలోకి వెళ్ళినా ఈరోజు ఈయన నన్ను చంపడం ఖచ్చితం. కాబట్టి చివరిసారిగా ఒక చిన్న ప్రార్థన చేసుకొని ఈయన చేతులు చచ్చిపోదాములే అనుకుంది భార్య. మోకాళ్ళ మీద పడింది. ప్రభువా, నా భర్త నన్ను ఏం చేస్తున్నాడో తెలియదు గనక నా భర్తను క్షమించు అని ప్రార్థన చేసి కత్తి తీసుకొని ఆయన మీదకి ఆమెను పొడవబోయాడు. పొడవబోయిన చెయ్యి ఎత్తాడు కానీ ఇక దించలేకపోతున్నాడు. చెయ్యి పడిపోయింది, నోరు పడిపోయింది, కాలు పనిచేయలా, ఆన్ the spot paralysis వచ్చింది. బక్కబొర్ల పడిపోయాడు. ఆ ప్రార్థన చేస్తున్న తల్లి తన ఆ సౌండ్ విని భర్తను లేపి, అయ్యా ఏమైంది ఏమైంది? కన్నీళ్లతో తన తన పాపను ఒప్పేసుకున్నాడు. భక్తిపరురాలు నా భార్య, పవిత్రురాలు నా భార్య, విధేయురాలు నా భార్య, కానీ నేనే దురుసుగా ప్రవర్తించి చంపబోయాను, నన్ను క్షమిస్తావా అని వచ్చిరాని మాటలతో తన భార్యను ఒక మాట అడిగాడు. స్తోత్రం, హల్లెలూయా. ఇద్దరు కన్నీళ్లతో పశ్చాత్తాపడ్డారు. అద్భుతం ఏంటంటే తొందరలోనే, అతి తొందరగానే, తక్కువ సమయంలోనే ఆ పక్షవాత నుంచి విడుదల పొంది ఇద్దరు కలిసి దేవుని మందిరానికి నడిచారు. ఎందుకు ఈ మాట చెప్పాను? ఎందుకు ఈ సాక్ష్యం చెప్పాను? తన భర్తను క్షమించమని చంపటానికి వచ్చిన కూడా ఎన్ని దెబ్బలు కొడుతున్నా క్షమించమని ప్రార్థన చేశాడు చూడండి. ఆ ప్రార్థన ఆ వ్యక్తికి మారు మనసు ఇచ్చింది. ఆమేన్ చెప్తామా? మీరు క్షమిస్తున్నారా? సంఘంలో క్షమిస్తారులేండి, విశ్వాసుని క్షమిస్తారులేండి. మీ భర్తని, మీ పిల్లల్ని, మీ కోడళ్ళని, మీ అత్తమామల్ని, మీ ఇరుగు పొరుగు వారిని క్షమిస్తున్నారా? ఒక ప్రశ్న. క్షమిస్తే మారు మనసు, రక్షణ. యేసు ప్రభుల వారు ఆ స్థితిలో కూడా క్షమించమని ప్రార్థన చేస్తున్నాడు. నా ప్రియమైన దేవుని సంగమా, మీ అందరికి ఒక చిన్న మనవి. ఈరోజు క్రైస్తవులను చంపి, క్రైస్తవులను కొట్టి, క్రైస్తవులను చిత్రహింసలు పెడుతున్న దినాల్లోకి మనం వచ్చాం. మీరు యూట్యూబ్లో వినే ఉంటారు. ఇప్పుడు బాప్తిజం తీసుకోవాలంటే 2 నెలల ముందే ఎంఆర్ఓ ఆఫీసులో అప్లై చేయాలి. 2 నెలల ముందు ఎంఆర్ఓ ఆఫీసులో అప్లై చేస్తే ఆయన ఓకే అంటే అప్పుడే బాప్తిసాలు ఇవ్వబడతాయి. ఆల్రెడీ ఉత్తరాంధ్రలో ఈ పరిస్థితులన్నీ కూడా జరుగుతున్నాయని ప్రవీణ్ పగడాల గారు కోర్టులో కేసు వేసి దీన్ని ఎలాగైనా సరే నిర్మూలన చేయాలి, దాన్ని విస్తరించకుండా చేయాలని ప్లాన్ చేస్తే ఆ ప్లాన్లో భాగంగా నేను హత్య చేయడం జరిగింది. నా ప్రియమైన దేవుని సంగమా, ఈరోజు ఒక మాట చెప్తాను మీకు. మనం చేయాల్సింది ఒకటే, వారిని క్షమించమని మనం ప్రార్థన చేద్దాం. స్తోత్రం, హల్లెలూయా. ఎందుకంటే ఈ క్షమాపణ ప్రార్థనలోనే ఆ దొంగలకు, ఆ హంతకులకు, ఆ నాయకులకు, ఆ అధికారులకు రక్షణ కలుగుతుంది. ప్రభుకు మహిమ కలుగును గాక. నువ్వెక్కడికి కదలకపోవచ్చు, సువార్త చెప్పలేవు నువ్వు. చెప్తావండి? చెప్తావా? మాకు చదువు రాదన్నా, మేము ఏ ఊరు వెళ్ళలేము, మేము సహోదరులము, ఇంకా ఎన్నో కారణాలు చెప్పొచ్చు మనం. యేసు ప్రభుల వారు చేతులు ఇలాగ పెట్టేశారు, కాళ్ళు చేతులు మేకులు దిగొట్టబడ్డాయి, కదలలేని పరిస్థితి. కదలలేని స్థితిలో కూడా అద్భుతాలు చేయడం ప్రారంభించాడు. స్తోత్రం అండి. జీవితంలో అద్భుతాలు చేసేది ఏంటో చెప్పనా? ప్రార్థన. నువ్వు కదలలేకపోయినా నోరు తెరిచి మాట్లాడగలిగితే, నోరు తెరిచి ప్రార్థన చేయగలిగితే దేవుడు నీ ద్వారా అనేకమైన అద్భుతాలు చేయిస్తాడు. నీ ప్రార్థన ద్వారా జైల్లో ఉన్న ఖైదీలకు విడుదల. స్తోత్రం. నీ ప్రార్థన ద్వారా హాస్పిటల్ రోగులకు విడుదల. నీ ప్రార్థన ద్వారా ఎన్నో ప్రమాదాల నుండి విడుదల కలుగుతుంది. నువ్వు నోరు కదిపి ప్రార్థన చేయగలిగితే. ఆమేన్. యేసు ప్రభు వారు సిలువలో పలికిన మొదటి మాట క్షమించుము. నువ్వేం చేయాలి ఇప్పుడు? ఏం చేయాలి? మీ పక్క వాళ్ళతో చెప్పండి, చెప్పండి ఒకసారి, క్షమించమని చెప్పండి, చెప్పండి, చెప్పండి. తప్ప అయ్యా క్షమించండి, దైవజనుల మమ్మల్ని క్షమించండి, క్షమించండి. మీరు కూడా చెప్పుకున్నారా? మనుషులు మనం మనుషులం కదండి, తెలిసి ఒకసారి, తెలియక ఒకసారి. కొందరు అనుకుంటారు నేనేం పాపం చేయలేదే. పాపము చేయలేదు అనుకుంటే మనము చెప్పండి ఏం చేసినట్టంట? మనల్ని మనమే మోసపుచ్చుకుంటున్నామని బైబిల్ చెప్తుంది. నేను పాపము లేని వాడునని నువ్వు చెప్పుకొని ఎడలా నీకు నీవే మోసపోతున్నావు. మనం అందరం ఏదో ఒక కోణంలో పాపం చేస్తూనే ఉన్నాం.
అందుకే ప్రతి క్షణం అయ్యా క్షమించండి. ఈ ప్రార్థన ద్వారా ఎన్నో కార్యాలు జరిగాయి. నెహెమ్యా గ్రంథం సమయం 20 నిమిషాలే కనుక నేను ముగిస్తున్నా. నెహెమ్యా గ్రంథం మొదటి అధ్యాయం 6వ వచనం చూడండి. నెహెమ్యా పుస్తకం మొదటి అధ్యాయము.
నీ చెవి యొగ్గి నీ నేత్రములు తెరిచి నీ సన్నిధిని దివారాత్రము నీ దాసులైన ఇశ్రాయేలీయుల పక్షముగా నేను చేయు ప్రార్థన అంగీకరించుము. నీకు విరోధముగా పాపం చేసిన ఇశ్రాయేలీయుల కుమారుల దోషమును నేను ఒప్పుకొనుచున్నాను.
ఆమేన్. హల్లెలూయా చెప్పండి. నెహెమ్యా ప్రార్థన చేస్తున్నాడు, అయ్యా ఇశ్రాయేలులు చేసిన పాపాన్ని నేను ఒప్పుకుంటున్నాను, క్షమించండి. నెహెమ్యా ప్రార్థన అంగీకరించడానికి, నెహెమ్యా ప్రార్థన ద్వారా ఆ దేశపు రాజు మార్పు చెందటానికి, ఆ దేశపు రాజు తన దేశానికి వెళ్ళటానికి అనుమతి ఇవ్వటానికి, ఆ దేశంలో ఉన్న విలువైన వస్తువులను యెరూషలేమునకు తీసుకొని వెళ్ళటానికి, సైన్యాధిపతులు అక్కడితో వెళ్ళటానికి గల ప్రధాన కారణం ఏంటంటే క్షమాపణ. ఇశ్రాయేలు చేసిన దోషము నేను ఒప్పుకొనుచున్నానయ్యా. నేను నా పితరులు మేము పాపం చేశాం, నా తల్లిదండ్రులు పాపం చేశాం, నా బిడ్డలు పాపం చేశారు, పాపం చేశాము కనుక క్షమించమని ఎప్పుడైతే వాళ్ళు వేడుకున్నారో, నెహెమ్యా వేడుకున్నాడో, రాజు నువ్వు ఎప్పుడు ఇంత దిగులుగా లేవే, ఇంత బాధలు లేవే, నీకేమైనా రోగం వచ్చిందా అన్నాడు. లేదు లేదయ్యా, నా దేశం ఇలా అయిపోయింది, నా దేవుని మందిరం ఇలా అయిపోయిందంటే వెంటనే పర్మిషన్ ఇచ్చాడు. దాసులకు అవకాశం లేదు. 13వ వచనం ఒకసారి మీరు చదవండి. 13వ వచనం కూడా ఒక మాట ఉంటుంది.
నేను రాత్రికాలమందు లోయ ద్వారం గుండా
అమ్మ 1వ అధ్యాయము
11.
10-10 నుంచి చదవండి.
చిత్తగించుము, నీవు నీ మహాప్రభావమును చూపి
చదవండి.
నీ బాహుబలము చేత విడిపించిన నీ దాసులగు నీ జనులు వీరే. యెహోవా చెవియొగ్గి నీ దాసుడనైన నా మొరను నీ నామమును భయభక్తులతో ఘనపరచుటయందు ఆనందించు నీ దాసుల మొరను ఆలకించి ఈ దినమందు నీ దాసుని ఆలోచన సఫలపరిచి ఈ మనుషుడు నా యందు దయ చూపునట్లు అనుగ్రహించమని నిన్ను బతిమాలు కొనుచున్నానని ప్రార్థించి తిని.
ఆమె సమయోచితమైన ప్రార్థన. ఏమని చేస్తున్నాడు నెహెమ్యా? ఈ మనుషుడు నా యందు దయచూపునట్లుగా, ఈ మనుషుడు నా యందు దయచూపునట్లుగా నాకు సహాయం చేయి.
అనుగ్రహించ.
ఎందుకంటే దానిపైన ఎన్నో చరిత్రలు చెప్పాడు ప్రభుకి. క్షమాపణలో ఉన్న అద్భుతమైన రక్షణ, క్షమాపణలో ఉన్న అద్భుతమైన విడుదల మనం అందరం అనుభవించాలంటే తప్పకుండా ఎన్నిసార్లు క్షమించాలని ఒక ప్రశ్న పేతురు అడిగారు యేసు ప్రభువు. ఎన్నిసార్లు క్షమించాలి? ఒకసారి, రెండు సార్లు?
మీరు బాగానే చెప్తున్నారు, అక్కడి నుంచి రాలేదేమని. ఇదే మాట మీద ఉండాలి మరి. స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. 70 ఏళ్ళ మటుకు నాకు కంప్లైంట్ ఇచ్చేదే సహోదరి. వాస్తవానికి నాకు రోజు అయితే ఊరుకుంటా, 2 రోజులు అయితే ఊరుకుంటాను. ఎన్నాళ్ళు ఎన్నాళ్ళు ఎన్నాళ్ళు. ఆమేన్. ఏం చేయాలండి ఇప్పుడు మనం? ఏం చేయాలి చెప్పు? పక్కన వాళ్ళని చూసి చెప్పు ఒకసారి, ప్రేమగా చూడు, క్షమించు. మీరిద్దరు చూడలేరు అక్క చెల్లెళ్ళు, నేను మీ మీద దృష్టి పెట్టిన, ఎందుకంటే వాళ్ళిద్దరు బాగా తిట్టుకుంటారు. వాళ్ళు తిట్టుకుంటున్నప్పుడు నేను ప్రత్యక్షమైన ఒకసారి. స్తోత్రం, హల్లెలూయా. అవును, క్షమాపణలో ఏముందో తెలుసా? విడుదల ఉంది, రక్షణ ఉంది. అందుకే యేసు ప్రభువులు వారిని క్షమించాడు, మనల్ని క్షమించాడు కాబట్టి ఈరోజు స్వేచ్ఛగా ఉన్నాం. లేకపోతే ఎప్పుడూ మాడి మసి వాళ్ళు. ఆమేన్. మనం చేసిన పాపానికి జైలు సరిపోవు, అదేమంటారు అండమాన్ దీవులు కూడా సరిపోవు మన దెబ్బకి కదా. దేవుడు క్షమించాడు గనక, ప్రేమిస్తున్నాడు గనక క్షమించాడు. ఆ క్షమాపణలో భాగంగా ఈరోజు మనం అందరు ఇక్కడ కూడుకున్నాం. ఆమేన్. దేవుని యొక్క మహాకృప చేత ప్రతిదినం మీరు మీ పిల్లల్ని క్షమించండి, భర్తను క్షమించండి. తెలిసి చేసినా మీరు చేయాల్సిన ప్రార్థన తెలియక చేస్తున్నారు, క్షమించండి ప్రభు. ఆమేన్. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయును గాక. తలలు వంచండి, చిన్న ప్రార్థన. ఎవరు మా ప్రార్థన చేసేది? రాజమ్మ గారు ప్రార్థన నడిపిస్తారు. చెప్పబడిన అంశం ఫలించినట్లుగా రాజమ్మ గారు ప్రార్థనలు నడిపిస్తారు.